మీ చెరువులో నత్తగుల్ల ఉందా? అయితే మీరు దీని గురించి చాలా తెలుసుకోవాలి. నత్తలు రొయ్యలతో సమానంగా ఫీడ్ కోసం పోటీ పడతాయి. రొయ్యలు ఫీడ్ తినడానికి వచ్చినప్పుడు నత్తలు వాటిని డిస్టర్బ్ చేస్తాయి. ఎలా అంటే మనందరికీ రొయ్యల యాక్టివిటీ గురించి తెలిసిందే కదా. జస్ట్ ఒక చిన్న అలికిడి వస్తేనే రొయ్యలు పారిపోతూ ఉంటాయి. అలానే రొయ్యలు ఫీడ్ కోసం వచ్చినప్పుడు నత్తలు కూడా ఫీడ్ కోసం రావడంతో రొయ్యలకి టచ్ అవడంతో రొయ్యలు అక్కడి నుంచి పారిపోతాయి. అలాంటి సమయంలో ఫీడ్ వృధా అవుతుంది. అదేవిధంగా రొయ్యలకి ఫీడ్ అందకపోవడం వల్ల గ్రోత్ మీద ప్రభావం పడుతుంది. నత్తగుల్ల రొయ్యల్ని బాగా ఇబ్బంది పెట్టడం వల్ల చెక్నెట్స్ కూడా ఖాళీ చేయవు. అలాంటి సమయంలో ఎంత ఫీడ్ వేయాలో తెలియదు. ఆ విధంగా రొయ్యలకి ఫీడ్ అందకపోవడం వల్ల లూజ్ షెల్ పడుతుంది. వేస్ట్ అయిన ఫీడ్ కుళ్ళి అమోనియా నైట్రేట్గా మారడంతో ఇలాంటి ఇబ్బందులు తలెత్తుతాయి. ముఖ్యంగా రొయ్యలకి కావలసిన పోషకాలు అన్నిటినీ నత్తగుల్ల వాడుకోవడం వల్ల మరింత ఇబ్బందులు వస్తాయి. మెయిన్గా pH మరియు ఆల్కనిటీ పైన ఎక్కువ ప్రభావం పడుతుంది. ఫైనల్గా ఈ నత్తగుల్ల వలన రన్నింగ్ మోర్టాలిటీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.